హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా ఉండే ఒక స్నాక్ రెసిపీ చూపిస్తాను అండి. ఇంట్లో అటుకులు ఆలుగడ్డ ఉంటే ఈ స్నాక్ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండి. ఇంటికి వచ్చిన హస్బెండ్కి పెట్టి చూడండి, సూపర్ అనాల్సిందే. ఫస్ట్ ఒక కప్పు వరకు అటుకులు తీసేసుకొని దీన్ని వాటర్ వేసి ఒక రెండు నిమిషాల వరకు ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుందామండి. మరి కొన్ని వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు నాననిద్దాము. ఈలోపు రెండు ఆలుగడ్డలు తీసుకొని కుక్కర్లో వేసి సాల్ట్ వేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకుందాము. నెక్స్ట్ ఇలా పొట్టు తీసేసుకుని ఇలా ఆలుగడ్డనైతే గ్రేట్ చేసేసుకుందామండి, లేదా మెత్తగా స్మాష్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ఆలుగడ్డలు వేస్తే మంచిగా క్రిస్పీగా వస్తాయి అండి. ఇప్పుడు నానిన ఈ అటుకులని వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాము. అలానే ఆలుగడ్డ, ఒక కప్పు వరకు కట్ చేసిన ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి తరుగులు, ఒక స్పూన్ వరకు అల్లం తరుగు, కట్ చేసిన కొత్తిమీర, కొంచెం ఇంగువ వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేసేయచ్చు. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన ధనియా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడరు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు చాట్ masala, one table spoon వరకు గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకొని ఇలా చేతితో మెల్లిగా ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపేసుకుందాము అండి. వాటర్ ఏమీ అవసరం లేదు, ఆలుగడ్డలో ఉన్న మాయిశ్చరే సరిపోతుంది. ఇలా చక్కని పిండి ముద్దలాగా వచ్చేస్తుంది. ఈ కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఏమైనా జారుగా ఉంటే కొంచెము వరిపిండి అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూడు బ్రెడ్ స్లైసెస్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము అండి. ఇది అయితే కోటింగ్ కింద వాడతాము. ఇప్పుడు కాస్త చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ పిండిని మనకు కావాల్సిన సైజుల్లో ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకుందామండి. ఎక్కడా క్రాక్స్ లేకుండా, ఇలా మరీ పల్చగా లేకుండా మరీ లావుగా లేకుండా ఈ సైజులో చేసేసుకొని మనకి ఎన్ని కట్లెట్స్ కావాలో అన్నీ కూడాను ఇలా వడల్లాగా ఒత్తేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇలా అన్నీ చేసుకోవడం వల్ల ఈజీగా చేసేసుకోవచ్చు. అలానే వేరొక గిన్నెలోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ బియ్యపిండి వేసుకొని కొంచెం సాల్టు అలానే వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సినవన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఫస్ట్ ఒక వడని తీసేసుకొని ఇలా కార్న్ఫ్లోర్లో కానీ మైదా మిశ్రమంలో డిప్ చేసేసుకొని ఇలా బ్రెడ్తో కోటింగ్ చేసేసుకుందామండి. ఎక్స్ట్రా ఉన్నది తీసేసేయండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కోట్ చేసుకున్న వడని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు అయితే కదపకుండా ఉంచండి. మనం ఏమైనా డిస్టర్బ్ చేసామంటే పైన ఉన్న ఈ కోటింగ్ మొత్తం అనేది పోతుంది, సరిగా రాదు. సో రెండు నిమిషాల తర్వాత వేరొక వైపుకి మెల్లిగా ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకున్నాము అంటే ఫ్రై చేసుకుంటే మంచి క్రిస్పీగా వస్తాయి. వేరొక టైప్ ఏంటంటే అండి, ఇక్కడ కార్న్ఫ్లేక్స్ తీసుకున్నాను. ఇలా వీటిని క్రష్ చేసుకొని మరొకసారి ఇలా వడని మైదాలో డిప్ చేసేసుకున్న తర్వాత ఇలా కార్న్ఫ్లెక్స్ని కోట్ చేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్నవి తీసేసేయండి. ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటిగా ఇలా డ్రాప్ చేసుకొని సేమ్ బ్రెడ్తో ఎలా చేసామో కార్న్ఫ్లెక్స్తో వేసినప్పుడు కూడాను ఏమీ డిస్టర్బ్ చేయొద్దండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా వేరొక వైపుకి టర్న్ చేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా వచ్చేంత వరకు వీటిని అయితే ఇలా ఫ్రై చేసేసుకొని తీసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, మీకు చూస్తుంటే అర్థమైపోతుంది, చక్కటి కలర్తో క్రిస్పీగా చాలా బాగుంటాయి. పిల్లలకి వీటికి కాంబినేషన్లో కాస్త టొమాటో కచప్ వేసి పెట్టామంటే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా, హస్బెండ్ ఇంటికి ఈవినింగ్ వచ్చిన తర్వాత పెడితే వాళ్ళు సూపర్గా ఉంది అనాల్సిందే. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మీరు చూస్తుంటేనే ఎంత క్రిస్పీగా సాఫ్ట్గా వచ్చేసాయో. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.